కావలి నియోజకవర్గ ఎన్డీఏ కూటమి బలపరిచిన ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డికి రెండవ నంబర్ సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించ ప్రార్థన. సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అభివృద్ధికి స్వాగతం పలుకుదాం.
ఎన్నికల ప్రచారాలు చివరి దశకు చేరుకోవడంతో వెంకటగిరి నియోజకవర్గ అభ్యర్థి కురుగొండ్ల రామకృష్ణ కుమార్తె లక్ష్మీ సాయి ప్రియ ప్రచారాల్లో దూసుకెళ్తున్నారు. తనదైన శైలిలో ప్రచారం చేస్తూ తన నాన్నకు సైకిల్ గుర్తుపై ఓటు వేసి అఖండమైన మెజారిటీతో గెలిపించాలని కోరుతున్నారు. లక్ష్మీ సాయి ప్రియతో మా C M D news chairman Madhubabu face to face.
ఏపీలో ఎన్నికల ప్రచారాలు చివరి దశకు చేరుకున్నాయి. దానిలో భాగంగా ఈరోజు వెంకటగిరి నియోజకవర్గానికి సీఎండీ బృందం చేరుకుంది. ఇక్కడ వెంకటగిరి టీడీపీ అభ్యర్థి కురుగొండ్ల రామకృష్ణ నివాసంలో ఉన్నాము. వారి వారి కుమార్తె లక్ష్మీ సాయిప్రియ ఇక్కడ మనతో మాట్లాడేందుకు ఉన్నారు. మేడం చెప్పండి, ఈరోజు మీరు గత కొన్ని రోజులుగా ఎన్నికల ప్రచారం చేస్తున్నారు, వెంకటగిరి నియోజకవర్గంలో ఎలా ఉంది మీకు?
ఆ, చాలా పాజిటివ్గా ఉంది టీడీపీ ఫేవరింగ్గా. ఎందుకంటే ఫైవ్ ఇయర్స్ అభివృద్ధి ఏం జరగలేదు కాబట్టి అది పీపుల్ నోటీస్ చేసి ఖచ్చితంగా మీకే వేస్తామని నమ్మకంతో చెప్తున్నారు. ఒక కురుగుండ్ల అనేది ఒక బ్రాండ్ బ్రాండ్ కాబట్టి ఆ నమ్మకంతో పాటు టీడీపీ చంద్రబాబు నాయుడు గారు రిలీజ్ చేసిన మేనిఫెస్టో ఇవంతా కూడా ఒక నమ్మకంగా పెట్టుకొని వాళ్ళు టీడీపీకే ఓటేస్తానని కాన్ఫిడెంట్గా ఉన్నారు.
మేడం, ఇప్పుడు ఈరోజు వెంకటగిరిలో విద్య, వైద్యం చాలా ఇబ్బందికరంగా ఉంది. విద్య అంటే డిగ్రీ చదివిన వాళ్ళు అంటే మంచి చదువుల కోసం బయటికి వెళ్ళాల్సిన పరిస్థితి. అలాగే ఇక్కడ హాస్పిటల్స్ కూడా చాలా తక్కువ పరిస్థితిలో ఉన్నాయి. అంటే ఏదైనా మేజర్ యాక్సిడెంట్స్ జరిగినా కూడా చెన్నై కానీ తిరుపతి కానీ వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది. రేపు మీ గవర్నమెంట్ వస్తే వాటి మీద ఏమైనా ప్రత్యేక శ్రద్ధ చూపిస్తారా?
ఖచ్చితంగా అండి. ఇప్పుడు మేము యాక్చువల్లీ పిహెచ్సి సెంటర్స్ పెట్టాలనుకుంటున్నాము. అది కాకుండా మంచి అంబులెన్స్ ఫెసిలిటీస్ కలిగియాలనుకుంటున్నాం. ప్లస్ గోష్ హాస్పిటల్ అవన్నీ కూడా, ఇక్కడ ఒకటి గోష్ హాస్పిటల్ ఒక ఫిఫ్టీన్ ఇయర్స్గా క్లోజ్ చేసి ఉన్నారు. అది మళ్ళీ రీఓపెన్ చేసి చేయాలనుకుంటున్నాం మేము. డయాలసిస్ సెంటర్ కూడా యాక్చువల్లీ అది నాన్నగారి లాస్ట్ టైం కూడా ట్రై చేశారు డయాలసిస్ సెంటర్కి, కానీ ఇది మున్సిపాలిటీ గ్రేడ్ త్రీలో కేటగిరీ ఏదో వస్తుందని ఇప్పుడు కుదరదు అని చెప్పారంట. But this time we're sure will try to get in some dialysis center.
Main వెంకటగిరిలో ప్రఖ్యాతిగాంచింది చేనేత కార్యక్రమం, చే చేనేత వర్కర్స్ వీళ్ళంతా ఎక్కువగా ఉంటారు. వారి మీద రేపు మీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వారికి ఏమైనా ప్రత్యేక శ్రద్ధ వహించే పరిస్థితి ఉందా?
అవునండి, skill development centers, marketing centers పెట్టాలనుకుంటున్నాము. ఇప్పుడు మాకు చేనేత కార్మికులకి డిజైనింగ్ ఒక ప్రాబ్లం, దానివల్లే నేయటం అది చాలా లేట్ అవుతుంది, వన్ మంత్ పడుతుంది. సో దానికని సెపరేట్గా whoever is interested, home makers కానీ ఎవరైనా హూఎవర్ is interested వాళ్ళకి మేము స్కిల్ డెవలప్మెంట్ డిజైనింగ్లో చేయించి మా వీవర్స్కి హెల్ప్ఫుల్గా ఉంటాయి అనుకుంటున్నాము. ప్లస్ ఇక్కడ చేయబడిన డిజైన్స్కి కాపీరైట్, పేటెంట్ అవి తెప్పిద్దాం అనుకుంటున్నామండి.
ఇప్పుడు వైసీపీ అభ్యర్థి ఆ, నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారు మేము మా గవర్నమెంట్ అధికారంలోకి వస్తే నాలుగు వందల యాభై యూనిట్లు విద్యుత్ ఉచితంగా ఇస్తామని చెప్తున్నారు, సాధ్యమేనా?
మేము ఐదు వందలు చెప్తున్నాం కదండి. సో సా మేము వస్తే సాధ్యం. వాళ్ళు ఫోర్ సిక్స్టీ అంటున్నారు. సో మా సాధ్యత, the capacity we can give is more than what they are able to give. So ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు అన్- ఆ, చేస్తారు. ఆయన మాటిచ్చ మాటిచ్చారు కాబట్టి he's a per he's a leader who has a capability, so no doubt.
మీ నాన్నగారు గతంలో ఆ, ఆల్కూరుపాడు రిజర్వాయర్కి శంకుస్థాపన చేశారు. అది కానీ పూర్తయితే అక్కడున్న ఏరియా మొత్తం రైతాంగం ఏ- నీళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. రేపు గవర్నమెంట్ ఫామ్ అయితే దాని మీద ఏమన్నా ఇంట్రెస్ట్ చూపిస్తారు?
అవునండి, డెఫినెట్గా. That is daddy's dream to finish Alturupadu dam. ఎందుకంటే అది ఆ, మన కాన్స్టిట్యుయెన్సీకే కాదు కానీ పక్కన కాళహస్తి కాన్స్టిట్యుయెన్సీ వాటన్నిటికీ కూడా చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. So it's a bigger project. So ఖచ్చితంగా దానిపైన డాడీ, నాన్నగారు దృష్టి ఫస్ట్ అదే చేస్తారు.
ఇప్పుడు కొత్తగా జగన్మోహన్ రెడ్డి గారు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పెట్టారు, దీనిపైన మీ రెస్పాన్స్?
ఇప్పుడు ఆహా, ఆమ్, ఇప్పుడు ఫస్ట్ ఆయన ఆల్కహాల్ పైన కానీ లేకపోతే land, illegal mining, sand mafia వీటన్నిటికి కూడా డబ్బులు సరిపోకుండా ఇప్పుడు ప్రజలది ఫిజికల్ అసెటే తీసేసుకోవాలనుకుంటున్నారు. So <laughs> this is just a crazy. ఇది మన మేబీ మన రాష్ట్రంలోనే ఇలా గార్బేజ్ ట్యాక్స్, ఇలా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్స్ అన్ని పెడతాం అనుకుంటా. జగన్మోహన్ రెడ్డి గారు వస్తేనే ఇలాంటి ఐడియాస్ వస్తాయి. అంటే ఎలా ఒకరి నుంచి ఏమైనా తీసుకోవచ్చు, అలాంటి ఐడియాస్ అన్నీ only he can do it అనమాట. సో డెఫినెట్లీ చంద్రబాబు నాయుడు గారే వస్తారు కాబట్టి that will be first thing he will cancel.
Chandrababu గారు ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ పథకాలు అవి అమలు చేయడం చాలా కష్టము, అవి చేయలేరు, ఏ- ఏ ఒక్కటి కూడా నెరవేర్చలేరని చెప్పేసి ఇప్పుడున్న జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. అది ఎలా చూస్తారు?
మేము ఇప్పుడు ఆ, లోకేష్ అన్న చెప్పారు how we increase the money economy of the state అని. అంటే first we'll bring in the companies. Once the com companies are ready to come, if C B N is the C M. So once the companies come in, the there'll be economic rise. Once there is economic rise, will definitely be పేద ప్రజలకి ఏమేమి హామీలు ఇచ్చామో అవన్నీ అమలు పరుస్తాం. సో ఇంక్రీజ్ ఎకనామీతో ఒక కుటుంబం ఎకనామీ ఇంక్రీజ్ అవుద్ది, ప్లస్ స్టేట్ ఎకనామీ ఇంక్రీజ్ అవుద్ది. దాని ద్వారా మనము పేద ప్రజలకి ఇంకా హెల్ప్ చేయొచ్చు. That is the concept.
అలాగే వెంకటగిరిలో ఏ అయితే ప్రవేశపెట్టారో ఆలకూరుపాడు రిజర్వాయర్ కానీ, అలాగే విద్య వైద్య రంగాల్లో రేపు నాన్నగారు ఎమ్మెల్యే గారు అయిన వెంటనే వాటన్నిటిని నెరవేరుస్తామని చెప్పేసి కురుగొండ్ల రామకృష్ణ కుమార్తె లక్ష్మీప్రియ గారు చెప్తున్నారు. కెమెరా పర్సన్ సాయితో మధు, CMD NEWS, వెంకటగిరి నుండి.
నెల్లూరు పార్లమెంట్ నియోజకవర్గ ఎన్డీఏ కూటమి బలపరిచిన ఎంపీ అభ్యర్థి శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఈవీఎంలో రెండవ నంబర్ సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించ ప్రార్థన. సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అభివృద్ధికి స్వాగతం పలుకుదాం.